ఒంగోలు జాతి గిత్తలకు ప్రపంచవ్యాప్తంగా పేరుంది. అది ఇప్పుడొచ్చింది కాదు. దాదాపు 300 సంవత్సరాల నుంచి ఒంగోలు జాతి గిత్తలను ప్రపంచ దేశాలు ఆదరించాయి. ముఖ్యంగా బ్రెజిల్, అర్జెంటీనా లాంటి దేశాల్లో అయితే ఒంగోలు జాతి ఎద్దులకు చాలా డిమాండ్. కోట్లరూపాయల్లో అమ్ముతారు, కొంటారు. భారతదేశం నుంచి ఈ గిత్తలను తమ దేశాలకు తీసుకెళ్లి అక్కడ పెంచి పోషించారు. ఒంగోలు జాతి పౌరుషం, బలం, అందం అంత గొప్పది. ఇప్పటికీ ఒంగోలు జాతి గిత్తలు ప్రాధాన్యత తగ్గలేదు. మన దేశంలో కూడా విత్తనోత్పత్తికే కాకుండా బండలాగుడు పోటీలు, ఎడ్ల పందాలు, పరుగు పోటీలు, అందాల పోటీల్లోనూ ఒంగోలు గిత్తలు ముందుంటాయి. ఒంగోలు గిత్తల పెంపకం చాలా ముఖ్యమైంది. చిన్నపిల్లల్ని సాకినట్టుగా వాటిని సాకుతారు. వాటి ఆహారం మొదలు వాటి పోషణ వరకు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఒంగోలు జాతి గిత్తలకు స్నానం చేయిస్తారు. ఇప్పుడైతే సబ్బు షాంపులతో స్నానాలు చేయిస్తున్నారు. గతంలో అయితే సున్నిపిండి పెట్టి ఒంగోలు జాతి గిత్తకు స్నానం చేయించి సాయంత్రానికి ఆ ఎద్దులకు హారతిచ్చి మెత్తటి గడ్డిని పరిచి ఆ గడ్డిపైన వస్త్రం లేదా వేరే ఏదైనా వేసి దాని మీద సేద తీరేటట్టు చేస్తారు. ఒంగోలు జాతి ఎద్దులకు దిష్టి తగలకుండా ప్రతిరోజు హారతిచ్చి టెంకాయ కొట్టడం ఆనవాయితీగా ఉండేది. వాటికి దోమల బాధ లేకుండా దోమతెరలు కూడా కడతారు. అలాంటి ఈ గిత్తలు ఎక్కడికొచ్చినా, ఏ పోటీలకు వచ్చినా యజమానులు వాటిని ప్రత్యేకంగా చూసుకుంటారు. పోటీల్లో ఎంత పారితోషికం అన్నది కాకుండా తమ గిత్త మొదటి స్థానం రావాలని కోరుకుంటారు. అందుకే వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రత్యేక వాహనాల్లో ఇలా ఒంగోలు జాతి గిత్తలను పోటీలకు తీసుకొస్తున్నారు. ఉదయగిరి మండలంలోని కృష్ణంపల్లి గ్రామంలో జరుగుతున్న శ్రీ కోదండరామస్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం సందర్భంగా జరిగిన ఈ బండలాగుడు పోటీలకు వచ్చిన గిత్తలు ఇవి.